Telugu అరుణతార sitaram yechury దివికెగసిపోయారు. పుట్టుకతో తెలుగువాడు, పెరిగింది చెన్నైలో, చదువుకుంది హైదరాబాద్లో, రాజకీయ ప్రస్థానం మొదలుపెట్టింది ఢిల్లీలో. దేశ రాజకీయాల్లోనే కాదు, కమ్యూనిస్టు పార్టీకి నాయకత్వం వహించింది బెంగాల్ నుంచి. సింపుల్గా ఆయన ఇండియన్, పేరులోనే సీతారాముడుంది. ఇక బ్రాహ్మణుడు అయినా కూడా దేవుడికి దూరంగా ఉన్నారాయన. కానీ మతాన్ని ఆయన ఎప్పుడూ కూడా కాదనలేదు. మత విశ్వాసం గురించి ఆయన గొప్పగా చెప్పారు. మతం అనేది పరమాత్మ లాంటిది, దానిని ఎంచుకునేది ఆత్మ, అంటే మన హృదయం. అది హిందువైనా ముస్లిం అయినా క్రిస్టియన్ అయినా సరే ఎవరి విశ్వాసం వారిది. కానీ ఆ విశ్వాసమే రాజకీయాలను శాసించొద్దని చెప్పారు సీతారాం. మాటలో స్పష్టత, కోపం లేకుండా, తప్పు మాట్లాడకుండా, నొప్పించకుండా భారత ప్రజల కోసం అనుక్షణం పోరాడిన నేత. చివరకు తాను చనిపోయినా ప్రజలకే ఉపయోగపడాలని గొప్పగా ఆకాంక్షించారు ఏచూరి. తన పార్థివ దేహాన్ని పరిశోధనల కోసం ఎయిమ్స్కిచ్చారు. అంతలా గొప్పగా ఆలోచించిన నాయకుడు. ఆగస్టు 12, 1952లో చెన్నైలో పుట్టారు sitaram yechury. ఆయన తల్లిదండ్రులు కాకినాడ నుంచి చెన్నై వెళ్లి సెటిల్ అయ్యారు. తండ్రి సర్వేశ్వర్ సోమయాజులు ఆర్టీసీలో ఇంజనీర్, తల్లి కల్పకం ఏచూరి ప్రభుత్వ ఉద్యోగిని. అయితే హైదరాబాద్లోని ఆల్ సెయింట్స్ నిజాం కాలేజీలో పీయూపీ చదివారు ఆయన. అయితే ఉద్యోగరీత్యా ఆయన తల్లిదండ్రులు ఢిల్లీకి వెళ్లారు. అది ఆయన జీవితాన్ని మలుపు తిప్పింది. అది కూడా ఢిల్లీ యూనివర్సిటీ కాదని జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీలో ఎంఏ చేయాలనుకోవటం కూడా మలుపే. జేఎన్యూలో సీటు రావాలంటే ఆ రోజుల్లో కష్టం. పీజీ చేసేందుకు దేశం నలుమూలల నుంచి వచ్చేవారు. అయితే అడ్మిషన్ కోసం ఇంటర్వ్యూ చాలా కఠినంగా ఉండేది. సీతారాం ఏచూరిని ఓ సీనియర్ ప్రొఫెసర్ ఇంటర్వ్యూ చేశారు. దేశ ఎకానమీ గురించి అడుగుతూ ఉండగా సమాధానమిస్తున్న సీతారాం ఏచూరిని బాగా పరిశీలించి, నువ్వు సిగరెట్ తాగుతావా అన్నారట. అవును సార్ అన్నాడు ఏచూరి. సరే, నీ దగ్గర ఉంటే ఒకటివ్వమన్నారట. sitaram yechury ఇవ్వగానే ఆ సిగరెట్ తాగుతూనే ఇంటర్వ్యూ చేశారట. మామూలుగా 10 నిమిషాల్లో అయిపోయే ఇంటర్వ్యూని దాదాపుగా గంట సేపు చేసి you are selected అన్నారట. అలా జేఎన్యూలో ఎంట్రీ సాగింది. అదే ఆయన జీవితాన్ని మలిపింది కూడా. ఎందుకంటే అక్కడే ఆయనకు వామపక్ష భావజాలం మనసుకెక్కింది. లెనిన్ను గొప్పగా చదివారు ఆయన. పిహెచ్డి కూడా చేశారు. ఎమర్జెన్సీలో కూడా అరెస్ట్ అయ్యారు ఏచూరి సీతారాం. అంతేకాదు, 3 సార్లు జేఎన్యూ అధ్యక్షుడిగా ఎన్నికైన ఆయన ఇందిరాగాంధీ నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా పోరాడారు. 1977 ఎన్నికల్లో ఓడిన ఇందిరాగాంధీ జేఎన్యూ ఛాన్సలర్గా కొనసాగుతూ ఉండడంపై ఆయన ఉద్యమమే చేశారు. పదవి నుంచి తప్పుకోవాలని ఇందిరను కోరినా కూడా ఆమె లెక్క చేయలేదు. దీంతో యూనివర్సిటీ వీసీ బీజీ నాగ్ చౌదరిని లోనికి రానివ్వలేదు విద్యార్థులు. అలా చేయడంతో యూనివర్సిటీనే మూసేయాలని ఆదేశించారు ఇందిర. వీసీ కూడా ఆదేశాలు జారీ చేయడంతో విద్యార్థులు ఉద్యమాన్ని మరింత ఉధృతం చేశారు. స్టూడెంట్స్ కు మద్దతుగా ఫ్యాకల్టీ కూడా సపోర్ట్ చేయడంతో 24 గంటలు లైబ్రరీ తెరిచే ఉంచేవారు. క్లాసులు జరిగేవి. 40 రోజుల పాటు బాగానే ఉద్యమం సాగింది. కానీ నిధులు ఆగిపోవడంతో హాస్టల్లో వంటలు చేయలేమని చేతులెత్తేశారు అధికారులు. ఇక రోడ్ల మీదకు వచ్చి విరాళాలు సేకరించారు. తమ పోరాటాన్ని లెక్క చేయడం లేదని ఇందిరాగాంధీ ఇంటి ముందే ధర్నా చేశారు.
ఇందిర ఇంట్లో నుంచి ఎవరిని కూడా బయటకు రానివ్వలేదు, లోనికి కూడా వెళ్ళనివ్వలేదు. చేసేది లేక ఇందిర కూడా చర్చల కోసం వారిని ఇంటికి పిలిచింది. మీరు తప్పుకోవాలి అని ఇందిర పక్కనే నిలబడి స్టూడెంట్ యూనియన్ తీర్మాన పాఠాన్ని చదివి వినిపించారు. ఇందిర కూడా నవ్వుతూనే మీ కోరిక మేరకే రాజీనామా చేస్తున్నాను, మీరు మాత్రం బాగా చదువుకోండి అని ఆశీర్వదించారు. అలా sitaram yechury జాతీయ రాజకీయాల్లో ఆ ఘటనతో ఒక్కసారిగా వెలిగిపోయారు. ఇక sitaram yechury బహుభాషా కోవిదుడు. అమ్మా నాన్నల వల్ల తెలుగు నేర్చుకున్నారు. తమిళనాడులో పుట్టి ఆయనకు తమిళం బాగా వచ్చింది. హైదరాబాద్లో చదువుకోవటం వల్ల ఉర్దూ కూడా నేర్చుకున్నారు ఏచూరి. ఇక ఢిల్లీ వెళ్ళాక హిందీపై మంచి పట్టు సాధించారు. ఇంగ్లీష్ అయితే ఆయనకు సహజంగానే వచ్చేసింది. కమ్యూనిస్ట్ రాజకీయాల వల్ల బెంగాలీ అనర్గళంగా వచ్చు. పైగా బెంగాలీ సాహిత్యాన్ని కూడా ఆయన అవపోసన పట్టారు. బహుభాషా కోవిదుడని చెప్పొచ్చు. అయితే కమ్యూనిస్టు రాజకీయాల్లో ఆయన ఎంట్రీ వేగంగానే జరిగింది. జేఎన్యూ స్టూడెంట్ లీడర్లు కమ్యూనిస్టులే గెలవడం ఆ రోజుల్లో సహజం. కానీ ఎప్పుడూ కేరళ లేదా బెంగాల్ నుంచి వచ్చిన వారే గెలిచేవారు. కానీ మన తెలుగు వ్యక్తి తమిళనాడులో పుట్టిన ఏచూరి గెలిచి రికార్డు సృష్టించారు. ఎక్కడికెళ్ళినా ప్రజల భాషను మాట్లాడటం ఆయనకు బాగా అలవాటు. 1974 నుంచి విద్యార్థి నాయకుడిగా ఆయన తన జీవితాన్ని మొదలుపెట్టారు. లెనిన్, స్టాలిన్తో పాటు రష్యా లిటరేచర్ sitaram yechury ఆలోచనలను మార్చేశాయి. అదే భావజాలంతో కమ్యూనిస్టు పార్టీనే పోరాటాల పార్టీగా పాల్గొని ప్రజల కోసం అహర్నిశలు కష్టపడ్డారు. sitaram yechury కమ్యూనిస్టు రాజకీయాలకు కేంద్రంగా ఉన్న బెంగాల్కు మకా మార్చారు. అప్పటికే PhD పూర్తి చేశారు ఆయన. ఇక 32 ఏళ్లకే సెంట్రల్ కమిటీలో చోటు దక్కించుకున్నారు. ఇటు ఉమ్మడి ఏపీలో కూడా సిపిఎం సభలకు హాజరవుతూ యువ నాయకుడిగా ఆయన పేరు తెచ్చుకున్నారు. వైజాగ్లో జరిగిన మొదటి కమ్యూనిస్టు సమావేశానికి ఆయన స్పీచ్ వినేందుకు ఆ రోజుల్లో ఉమ్మడి ఏపీలో రాష్ట్రం నలుమూలల నుంచి వెళ్లారు. ఆయన వాక్చాతుర్యం మాత్రమే కాదు, అందరికీ అర్థమయ్యేలా ప్రభుత్వాలు చేస్తున్న మోసాలను, అవినీతిని ఎండగట్టారు. అందుకే 40 ఏళ్లకే sitaram yechury ఏకంగా పాలిట్ బ్యూరోలో సభ్యుడయ్యారు. 3 సార్లు sitaram yechury తన మిత్రుడు ప్రకాష్ కారత్ తర్వాత సిపిఎం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి అయ్యారు. 2015 నుంచి 3 సార్లు కమ్యూనిస్టు పార్టీకి నాయకత్వం వహించారు. అయితే ఇదే సమయంలో తెలుగు వ్యక్తిగా ఆయన రాష్ట్ర విభజనపై ఓ విపత్కరమైన పరిస్థితిని ఎదుర్కొన్నారు. ప్రత్యేక తెలంగాణ ఉద్యమం పీక్స్లో ఉన్న సమయంలో మొదటి నుంచి సిపిఎం సమైక్యవాదమే వినిపించింది. కానీ సిపిఐ మాత్రం ప్రత్యేక తెలంగాణకు మద్దతు పలికింది. దీనిపై విమర్శలు కూడా ఎదుర్కొన్నారు ఆయన. కానీ తెలంగాణ ఏర్పాటును తాము అడ్డుకోము, వారి భావోద్వేగాలనే కాదు కోరికలను కూడా గౌరవిస్తామని స్పష్టంగా చెప్పారు ఏచూరి. అయితే తెలంగాణపై పార్లమెంట్లో చర్చ జరిగినప్పుడు ఇటు టీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీలు సిపిఎంను విమర్శించేవి. మిగతా పార్టీల మాదిరిగా కాకుండా ఏచూరి స్పష్టంగా తమ స్టాండ్ చెప్పారు. ముందు మీరు ఏకాభిప్రాయానికి రండి, మేము స్పష్టంగా ఉన్నాం. అయితే రాష్ట్రాన్ని విభజించొద్దని చెబుతున్నాం, అలానే అడ్డుకోం. మీరు నిర్ణయం తీసుకోకుండా మా భుజాలపై తుపాకీ పెట్టి కాల్చడానికి ప్రయత్నం చేయొద్దన్నారు. ఇక ప్రత్యేక రాష్ట్రం బిల్లు సమయంలో కూడా పార్టీ అభిప్రాయాన్ని మాత్రమే కాదు, తెలంగాణ, ఏపీ ప్రజలకు న్యాయం చేయాలి, ప్రత్యేక ఆర్థిక సాయం కూడా ప్రకటించాలని కోరారు. ఆ తర్వాత కూడా తెలుగు రాష్ట్రాల్లో కమ్యూనిస్టు పార్టీ సభలకు, సమావేశాలకు హాజరయ్యారు.
2005 నుంచి 2017 వరకు రాజ్యసభలో ఎన్నో గొప్ప స్పీచ్లు ఇచ్చారు ఏచూరి. తెలివిగా, పద్ధతిగా, వివరణాత్మకంగా విమర్శలు చేసేవారు. అంతెందుకు, మొట్టమొదటి సంకీర్ణ ప్రభుత్వానికి కామన్ మినిమం ప్రోగ్రాం రాసిన వారిలో ఏచూరి ముఖ్యులు. మన్మోహన్ ప్రభుత్వానికి మద్దతు తెలిపిన సమయంలో ఆయన కామన్ మినీ ప్రోగ్రాం నివేదికను తయారు చేశారు. దాని అమలు కోసం ప్రతిరోజు కాంగ్రెస్ వెంట పడ్డారు ఆయన. 2019లో ఇండియా కూటమి ఏర్పాటు వెనుక కీలక వ్యక్తి sitaram yechury. రష్యా నేత లియో ట్రోస్కీ కోట్ని ఆయన బలంగా వినిపించారు. విడివిడిగా పోరాడుదాం, ఉమ్మడిగా దాడి చేద్దామని ఇండియా కూటమి పార్టీలకు మోడీపై పోరాటం గురించి చెప్పారు. ఒకప్పుడు ఇందిరకు వ్యతిరేకంగా బలంగా పోరాడిన sitaram yechury ఆ తర్వాత ఇందిరాగాంధీ కోడలు సోనియా, మనవడు రాహుల్కు మంచి మిత్రుడయ్యారని చెప్పొచ్చు. సంకీర్ణ ప్రభుత్వాల ఏర్పాటు సమయంలో sitaram yechury కీలక నిర్ణయాలే పార్టీని కొంతైనా బతికించాయి. పార్టీ కూడా ప్రజలకు అనుగుణంగా మారాలని బలంగా చెప్పారు. ఎందుకంటే 1992 తర్వాత రష్యా విచ్ఛిన్నమైంది. ఆ తర్వాత ఎన్నో దేశాల్లో కమ్యూనిజం ఫెయిల్ అయింది. పెట్టుబడిదారీ వ్యవస్థలే సక్సెస్ అయ్యాయి. కానీ మనం కూడా పెట్టుబడిదారీ వ్యవస్థలకు అనుకూలంగా మారాలి, కానీ వాటిలో సోషలిజం ఉండాలని బలంగా చెప్పారు sitaram yechury. పనివాడు పనివాడిలాగానే జీవితం ముగించకూడదు, పైకి ఎదిగేలా చర్యలు ఉండాలని చెప్పారు. మార్క్సిజం, లెనినిజం అనేవి విప్లవ మార్పులు, పరిస్థితులకు అనుగుణంగా మారాలని sitaram yechury పార్టీకే కాదు బయట ఉన్న పెట్టుబడిదారులను కూడా ప్రోత్సహిస్తున్న పార్టీలన్నింటికీ చెప్పారు. ఇక వ్యక్తిగత వివరాలకు వస్తే ఆయన ఎంత జాతీయ రాజకీయాల్లో ఉన్నా కూడా కుటుంబాన్ని దూరంగానే ఉంచేవారు. వేలాది పుస్తకాలు చదివిన ఏచూరి లెఫ్ట్ హ్యాండ్ డ్రైవ్ పేరుతో ఓ జాతీయ పత్రికకు కాలమ్స్ రాశారు. ఆ తర్వాత caste and class in Indian politics today, socialism in changing world, Modi government new surge of communalism, communalism versus secularism వంటి పుస్తకాలను రాశారు sitaram yechury. ఇక sitaram yechury మేనమామ ఒకప్పటి ఉమ్మడి AP CS Mohan Kanda IAS. Sitaram Yechury భార్య పేరు సీమా చిస్తీ. ఈమె జర్నలిస్టు. వీరిది ప్రేమ వివాహం. BBC Indian express లో పనిచేశారు ఆమె. వీరికి డానిష్ అనే కొడుకున్నారు. అంతకుముందు వీణా మజుందార్ను పెళ్లి చేసుకున్నారు. వీణా ఏచూరి దంపతులకు ఆశిష్ ఏచూరి, అఖిల అనే పిల్లలున్నారు. ఆశిష్ ఏచూరి కోవిడ్ సమయంలో అనారోగ్యంతో చనిపోయారు. కూతురు అఖిల యూనివర్సిటీ ఆఫ్ ఎడిన్బర్గ్ లో ప్రొఫెసర్గా ఉన్నారు. అయితే ఊపిరితిత్తుల ఇన్ఫెక్షన్స్ తో ఎయిమ్స్ లో జాయిన్ అయ్యారు ఆయన. చికిత్స తర్వాత డిశ్చార్జ్ అయినా కూడా మళ్లీ తిరగబట్టడంతో మళ్లీ ఎయిమ్స్ లో చేరారు. పరిస్థితి విషమించడంతో లైఫ్ సపోర్ట్ తో చికిత్స చేసినా కూడా జబ్బు నయం కాలేదు. 72 ఏళ్ల వయసులో sitaram yechury చనిపోయారు. ఇక తాను చనిపోయినా కూడా తన మృతదేహాన్ని పరిశోధనల కోసం ఎయిమ్స్కే ఇవ్వాలని ముందే ఆయన నిర్ణయం తీసుకున్నారు. కమ్యూనిస్టు పార్టీ కార్యాలయంలో నివాళులు అర్పించిన తర్వాత sitaram yechury మృతదేహాన్ని ఎయిమ్స్కి అప్పగించారు కుటుంబ సభ్యులు. దేశ ప్రజల కోసం అహర్నిశలు పోరాడిన సీతారాం ఏచూరికి రెడ్ సెల్యూట్ చేద్దాం. ఎందుకంటే ఇంతటి గొప్ప ఇంటలెక్చువల్స్ రాజకీయాల్లో హుందాగా ఉండేవారిని మనం ఇక చూడలేం. ఆయన అసలు పేరు ఏచూరి సీతారామారావు, కానీ ఆయన ఆ రావునే తీసేశారు.
ఆయన పేరుని ఏచూరి సీతారాంగానే పెట్టుకున్నారు. ఇక ప్రస్తుతానికైతే దొంగ రాజకీయ నాయకులదే రాజ్యం. ఆనాటి తరంలో నిజాయితీ ఉంది. అందులోనూ కమ్యూనిస్టు యోధుల గురించి మనం ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. అందుకే లాల్ సలాం కామ్రేడ్ అంటూ ఏచూరికి సెల్యూట్ చేస్తూ ఉన్నారు ప్రతి ఒక్కరూ. మరి మనం కూడా చేద్దాం. ఏచూరి సీతారాంపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.